హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దుర్గా నవరాత్రులు మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారంలో అమ్మ దర్శనమిస్తారు. ఇంకా ఉదయం పూట పూజ చేసుకొని అమ్మకి అన్నము, బెల్లము, నెయ్యి వేసిన నైవేద్యం పెట్టాను. ఇంకా సాయంకాలము మళ్ళీ ఉదయం పూలు పెడతాం కదా, ఆ పూలు, దీపపు కుందులు అన్నీ శుభ్రం చేసుకుంటున్నాను. తమలపాకులు తీసి మార్చుకోవడము, ఇలాగా ఉదయం సాయంత్రం పూట పీఠం మీద అయితే ఇలాగ శుద్ధి చేసుకొని చక్కగా పూజ చేసుకోవచ్చండి. అసలు అమ్మను ఆరాధించడానికి భయపడాల్సిన అవసరమే లేదు. అమ్మ అంటే మన అమ్మలాగా భావించాలి. ఏ కష్టం ఉన్నా ఏది ఉన్నా సరే అమ్మవారికి ఇలా పూజ చేసుకొని అమ్మకి మనసులో మనము చెప్పుకుంటే అమ్మ తప్పకుండా తీరుస్తుంది అమ్మ కదా. ఇంక ఇక్కడ చూసారు కదండి, నిమ్మకాయలను పెట్టి పూజ చేసుకుంటున్నాను, కుంకుమార్చన చేసుకుంటున్నాను. మనకి మామూలుగా ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే, కష్టాలు పడుతున్నా సరే, తర్వాత నరదిష్టి ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. కష్టాలు పడుతూ ఉంటాము, ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటాము. అలాంటి సమయంలో దేవి నవరాత్రులో అమ్మవారిని ఇలాగ నిమ్మకాయలు పెట్టి ఆ నిమ్మకాయలకి కుంకుమార్చన చేసుకుంటే అమ్మవారు ఆ శక్తి స్వరూపిణిగా ఉంటారు కదా. ఈ తొమ్మిది రోజులు ప్రతి ఒక్కొక్క అవతారంలో తను దర్శనమిస్తారు. దుష్ట సంహారం కోసం అమ్మవారు ఉద్భవించారు కాబట్టి మనలో ఉన్న మన ఇంటికి కానీ మనకు కానీ ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే తొలగిపోతుంది. ఈ నిమ్మకాయలని ఇలాగ పెట్టి కుంకుమార్చన చేసుకున్న తర్వాత ప్రతిరోజు మార్చుకోవాలి. ప్రతిరోజు నిమ్మకాయలని మార్చుకోవాలి. రెండు నిమ్మకాయలను పెట్టుకుంటున్నాను కదా, ఎలాగ మార్చుకోవాలో తర్వాత చెప్తానండి. ఇంకా ఈరోజు అన్నపూర్ణాదేవిగా అమ్మవారు దర్శనమిస్తారు కాబట్టి అన్నపూర్ణాదేవి మనకు ఇంట్లో ఎటువంటి బాధలు, ఎటువంటి కష్టాలు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఎన్ని సమస్యలున్నా ఏది ఉన్నా సరే ఆరోగ్యం కావాలి మనకి. ఇంటిల్లి పాదికి ఆరోగ్యం ఉంటే ఐశ్వర్యం ఉన్నట్లే. ఆ ఆరోగ్యం అనేది సిద్ధించాలి అంటే అన్నపూర్ణాదేవిని మనము ప్రార్థించి నమస్కారం చేసుకొని ఈరోజు ఈ మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణ దేవిగా దర్శనమిస్తారు కాబట్టి చక్కగా అమ్మవారికి పాయసాన్నాన్ని నివేదన చేసి అమ్మవారిని యథాశక్తిగా అర్చించుకొని అష్టోత్తర నామావళితో కుంకుమార్చనతో అర్చి అర్చన చేసుకొని అమ్మవారిని మనసులో తలుచుకొని, అమ్మ నీవు మా ఇంట్లో కొలువై ఉండి మాకు ఎటువంటి కష్టాలు రాకుండా, ఎటువంటి అనారోగ్యాలు లేకుండా, మాకు తిండికి బట్టకి ఎటువంటి కొదవ లేకుండా చూసుకో తల్లి అని ఆ అన్నపూర్ణ దేవిని యథాశక్తిగా మనసుతోటి మనము వేడుకుంటే అమ్మవారు సంవత్సరాంతము మనకు ఎటువంటి అనారోగ్యాలు రాకుండా ఇంట్లో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటే అదే ఐశ్వర్యము. ఆ ఆరోగ్యాన్ని అమ్మ ఇస్తుంది. ఇంక ఇలాగైతే పూజకు అన్ని ప్రిపరేషన్ చేసుకుంటూ ఇంకా అన్నము పెసరపప్పు వేసి ఇలాగా వండుకుంటున్నానండి. బెల్లము వేసి నెయ్యి వేసి జీడిపప్పులు వేసి ఇలాగైతే పాయసాన్నాన్ని తయారు చేసుకుంటున్నాను.
ఇంక ఇందులో పాలు కూడా వేస్తామన్నమాట, పాయసం కాబట్టి. ఇంక ఇలాగ తోచిన నైవేద్యాలు పెట్టుకోవచ్చు. ఇదియే పెట్టాలి అదే పెట్టాలని ఏముండదు. యథాశక్తిగా మనకి ఏది తోస్తే ఆ నైవేద్యాన్ని చేసుకోవచ్చు. ఏది వీలుగా ఉంటే దాన్ని చేసుకొని అమ్మవారికి నివేదన పెట్టుకోవచ్చు. ఇంకా అమ్మవార్లలో అన్నపూర్ణాదేవికి ఇష్టమైనది పాయసాన్నము. ఇలాగా ప్రతి ఒక్క అమ్మవారికి ఏదో ఒక రకంగా ఏదో ఒక నైవేద్యం అయితే ఇష్టం ఉంటుంది. ఒకవేళ ఆ ఇష్టమున్న నైవేద్యాన్ని మనం చేయలేకపోతే ఇంకా మనకు తోచిన నైవేద్యాన్ని కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఉదయం పూట మనం జాబ్ చేసుకున్న టిఫిన్ సెంటర్కి వెళ్తాము కదా, ఇలాగ ఏదైనా పనిలో ఉన్నప్పుడు పీఠం పైన మనము పండ్లు, పాలు, అటుకులు, బెల్లము ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టి యథాశక్తిగా పూజ చేసుకొని సాయంకాలం పూట వీలైనప్పుడు ఇలాగ నైవేద్యము ఒక్కసారి చేసి పెట్టుకుంటే సరిపోతుంది. నైవేద్యం చేసి రెడీ అయిపోయిందండి. ఇంక ఇలాగ పూజకు అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా మనకి తోచిన విధంగా ఆరాధించడమే అండి. ఎవరో ఏదో చెప్తున్నారు, ఏదో జ ఇది చేయాలి అది చేయాలని భయపడకూడదు. ఇన్ని నైవేద్యాలు పెట్టాలి, ఇన్ని దీపాలు పెట్టాలి, ఇది పెట్టాలి, అది పెట్టాలి, అసలు ఏది అనుకోకూడదు. నీ మనసుకు ఎలాగ చెయ్యాలి. కొన్ని నియమాలు ఉంటాయి. మనము శుచి శుభ్రతను పాటించి చక్కగా చక్కగా స్నానాన్ని చేసి ఉతికిన బట్టలను కట్టుకొని ఇల్లును శుభ్రంగా పెట్టుకొని చక్కగా పూజా మందిరంలో పువ్వు పువ్వులు పెట్టి ప్రతిదీ నీట్గా శుద్ధిగా ఉంచుకుంటే సరిపోతుంది. మనసు కూడా ప్రశాంతంగా ఉంటే సరిపోతుంది. ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే పూజ చేసే సమయంలో మనము ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ అటువంటి ప్రశాంతమైన వాతావరణము లేకపోయినా సరే అమ్మవారిని కొలుచుకోవాలి, తలుచుకోవాలి. అమ్మ, మా ఇంట్లో నిన్ను పూజించడానికి మాకు యథాశక్తిగా నో చేసుకోవాలనుంది, నిన్ను ఆరాధించాలనుంది, అటువంటి అనుకూలమైన వాతావరణము లేదమ్మా, నువ్వు కల్పించు, నాకు అవకాశాన్ని ఇవ్వు అని మనము వేడుకోవాలి అమ్మని. అమ్మని వేడుకుంటే తప్పకుండా అమ్మ దానికి సంబంధించిన ఏదైతే మనము చేసుకుంటున్నామో మన మనసు ఎంత ఆరాటపడుతుందో అమ్మ తప్పకుండా అటువంటి అవకాశం అయితే కల్పిస్తుందండి. ఎందుకు నా పూజలే ఉదాహరణ. ఎంతో బాగా చేసుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి, ఇలాగ చేసుకోవాలి అనుకుంటాను కదా, ఇలాగ అనుకునేదాన్ని ప్రతి సంవత్సరము పెళ్ళైన దగ్గర నుంచి అలా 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 అంచెలంచెలుగా పూజకి సంబంధించి కానీ ఏది కానీ నా మనసుకు ప్రశాంతతనిచ్చి నాకు అవకాశాన్ని కల్పిస్తుంది. ఎంత పనిలో ఉన్నా సరే ఇలాంటి అవకాశం దొరకడము అదృష్టమే కదా. సో మనము మనసుతో తలుచుకుంటే తప్పకుండా అమ్మకి మనకు అవకాశం అనేది కల్పిస్తుంది. ఇంకా నిమ్మకాయలు పెట్టి కుంకుమార్చన చేసుకున్న తర్వాత రెండు నిమ్మకాయలను పెడుతున్నాను కదండి. ఒకటి వీధి గుమ్మానికి ఎర్రని వస్త్రంలో కట్టుకోవాలి. ఎందుకంటే మనం ఈరోజు సాయంకాలము పూట కుంకుమార్చన చేసి ఆ నిమ్మకాయలను పెట్టుకొని అర్చన చేసుకున్న తర్వాత మరుసటి రోజు సాయంకాలం పూట ఆ నిమ్మకాయలను మార్చుకుంటాము.
తమలపాకులో పెట్టి కానీ లేదంటే ఏదైనా ప్లేట్లో పెట్టుకొని కానీ, అంటే ప్లేట్లో పెట్టుకొని మనం తమలపాకులు పెట్టి నిమ్మకాయలు పెట్టుకొని అర్చన చేసుకోవచ్చు. ఒకవేళ తమలపాకులు లేకపోతే కనుక ప్లేట్లో పెట్టి రెండు నిమ్మకాయలకి కుంకుమ అర్చన చేసుకున్న తర్వాత మరుసటి రోజు ఆ నిమ్మకాయలను తీసి ఒక ఎర్రగుడ్డలో కట్టి గుమ్మానికి, ద్వార గుమ్మానికి కట్టుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. అదేవిధంగా వ్యాపార సంస్థలు కానీ ఏదైనా వ్యాపారం చేసే స్థలాలు ఉన్నప్పుడు అక్కడ కూడా మనము ఈ నిమ్మకాయని పెట్టుకోవచ్చు. ఇలాగ రెండు నిమ్మకాయలను అయితే నేను పోస్ట్ చేసుకుంటున్నానండి. ఇంక ఇలాగ పెట్టుకొని మనం చేసుకుంటే మనం వ్యాపారము కానీ ఆర్థికంగా కానీ ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి. అదేవిధంగా ఇంట్లో ఎటువంటి దుష్ట శక్తులు లేకుండా, నెగిటివ్ ఎనర్జీ లేకుండా అమ్మవారు తప్పకుండా మనకి ఇంటికి శుభాన్ని చేకూర్చే విధంగా చేస్తారు. ఇలాగ తోచిన విధంగా తెలుసుకొని మనం ఆరాధిస్తే తప్పకుండా మనకి అమ్మవారి కరుణా కటాక్షాలు అయితే కలుగుతాయి. ఇంక ఇలాగ చూశారు కదా, చక్కగా నైవేద్యాన్ని చేసి పెట్టుకొని పువ్వులతో అమ్మవారికి అష్టోత్తర నామావళితో అర్చన చేసుకున్నాను, అన్నపూర్ణాదేవి కదా. తర్వాత కుంకుమార్చన కూడా చేసుకున్న తర్వాత అమ్మవారికి యథాశక్తిగా తాంబూలాన్ని పెట్టుకుంటున్నాను. ఈ తాంబూలము రెండు అరటి పండ్లు, రెండు తమలపాకులు పెట్టుకొని రూపాయి కాయిను వక్క పెట్టుకొని అమ్మని సంకల్పం చెప్పుకొని మనసులో మనకి ఎటువంటి కోరికలైనా ఉంటే తలుచుకొని ఈ తాంబూలాన్ని పెట్టుకున్న తర్వాత ఇంకా పీఠం పెట్టుకున్నాము కాబట్టి ప్రతిరోజు ఒక కొబ్బరికాయని కూడా కొట్టుకొని ఇంకా నైవేద్యం పెట్టిన తర్వాత ఈరోజు అన్నపూర్ణాదేవి కాబట్టి ఇంట్లో పిల్లలందరినీ పిలుచుకొని అయితే ఆ పిల్లలకి అన్నపూర్ణాదేవి ప్రసాదాన్ని పెట్టి అయితే నేను వేడుకున్నానండి. ఎందుకంటే అమ్మ అమ్మ ఉన్న చోట ఆకలి అస్సలు ఉండకూడదు. అదేవిధంగా మనం ఇంట్లో తల్లులము మన పిల్లలకి ఎటువంటి అనారోగ్యం రాకుండా వాళ్ళు చక్కగా తిన్నది అరిగి ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలి కదా. వాళ్ళకి ఎటువంటి ఆకలి రాకుండా చూసుకునే అదృష్టాన్ని, అవకాశాన్ని అమ్మ మనకి కల్పించాలి. ఆ అవకాశం కల్పించాలంటే మనము అమ్మలాగా ఆలోచించాలి. ఇంకా ఇందుకోసమైతే నేను తోచిన విధంగా చేసుకుంటానండి. తోచిన విధంగా పూజలు చేసుకోవడము. ఇంకా పిల్లలు దైవంతో సమానం అంటారు. ఆ పిల్లలకి ఈ ప్రసాదాన్ని పెట్టి అయితే ఈరోజు అన్నపూర్ణాదేవిని అయితే వేడుకున్నానండి. నా ఇంట్లో నా పిల్లలకి ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించు తల్లి, నా ఇంట్లో ఎటువంటి కొదవ లేకుండా, ఎన్ని కష్టాలున్నా ఏది ఉన్నా తిండికి బట్టకి ఎటువంటి కొదవ లేకుండా ఆరోగ్యంతో, తృప్తితో, ఆనందంతో, సంతోషంతో మా జీవితాన్ని సాగించాలి. ఎన్ని కష్టాలున్నా సరే తొలగిపోతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. వాటిని ఎదుర్కొనే ధైర్యాన్ని కూడా మాకు ప్రసాదించమని వేడుకుంటున్నానండి. పీఠం పెట్టుకొని ఇలాగే పోస్ట్ చేసుకోవాలి. అమ్మని వేడుకుంటే తప్పకుండా మనకి ఈ కనకదుర్గాదేవి తప్పకుండా అమ్మవారు దుర్గామాత మనకి అనుగ్రహాన్ని ఇస్తుంది, తప్పకుండా అవకాశాన్ని ఇస్తుంది. ఇంక ఇలాగైతే పూజ పూర్తి చేసుకున్నానండి. చూసారు కదా అమ్మవారు ధూప సాంబ్రాణిలో ఎంత అద్భుతంగా ఉన్నారో. ఈ పీట పెట్టుకోవాలని ఎన్ని సంవత్సరాల నుంచో ఉంటుంది. ఇంకెందుకంటే మొదలు పెట్టాలంటే భయం ఉంటుంది, ఆలోచన ఉంటుంది, ఎలా చేసుకుంటాము, మనకంత అవకాశం ఉంటుందా అని అనిపించేది. కానీ అలాగా నేను దీక్షతోటి ప్రతి సంవత్సరము గౌరమ్మ పెట్టుకొని పూజా మందిరంలో పూజ చేసుకోవడం మొదలు పెట్టుకున్న తర్వాత అసలు అనుకోకుండా అండి పీట పెట్టుకోవాలి అనిపించింది. యథాశక్తిగా అలాగ అమ్మవారు అన్నీ కల్పించేసి చక్కగా పూజ చేపించుకుంటుంది నా చేత. ఇంకంతకంటే అదృష్టం ఏం కావాలి చెప్పండి నాకు. ఇంకా ఇలాగ పూజ పూర్తి అయిపోయిన తర్వాత పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు కదా, ఇంకా ఇంటి చుట్టుపక్కల ఉన్న పిల్లలు, మా పిల్లలు అందరినీ పిలుచుకొని చక్కగా వాళ్ళకి బొట్లు పెట్టి, ఆడపిల్లలకి పసుపు కుంకుమలు పెట్టి చక్కగా పెట్టిన ప్రసాదము ఏదైతే పాయసాన్నం ఉందో ఆ పాయసాన్నము సంత్రాలు తీసుకొచ్చాను. ఇంకా అవి నైవేద్యంగా పెట్టాను. చక్కగా తిన్నారండి. తిని వాళ్ళ చేయి కడుక్కున్నారు. ఇంకా నాకు సంతోషం అనిపించింది. ఇంట్లో ఇలా కలకలలా ఆడుతూ ఉండాలి కదా, యథాశక్తిగా నాకు తోచిన విధంగా అయితే అమ్మని ఈ మూడవ రోజు ఇలాగా ఆరాధించుకున్నాను. ఇంకా పిల్లలు దేవుడితో సమానం అంటారు, పిల్లల మనసు కల్మషం లేదంటారు. వాళ్ళు చక్కగా తినేసి ఎంత సంబరపడ్డారో, పిల్లలంటే అంతే కదండి, భలే కనిపించింది నాకు. ఈ మూడవ రోజు ఇంత అద్భుతంగా పూజ అయితే చేసుకున్నాను, ఇంత అద్భుతంగా జరిగింది. ఇంకా మీకు ఈ వీడియో ఎలాగనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మొదటి మొదటనే నన్ను నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అని నేను చెప్పట్లేదండి. మీకు నచ్చితే తప్పకుండా వీడియోని చూస్తారు, తప్పకుండా లైక్ చేస్తారు, తప్పకుండా కామెంట్లు పెడతారు అనే ఉద్దేశమే. ఇంకా చూసిన వాళ్ళు తప్పకుండా మీ విలువైన అభిప్రాయాలని తప్పకుండా కామెంట్ రూపంలో షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు పూర్తి వరకు వీడియో చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాలుగో రోజు వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఆ అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ అన్న Santosh. Thank you for watching. Bye bye.